Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. కొన్నిసార్లు మన జీవితంలో తుఫాను లాంటి అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. సమస్యల సుడిగుండాలు, పరిష్కారం లేని సమస్యలు, సమాధానం లేని ప్రశ్నలు, తీరం తెలియని గమ్యం లేని పయనం. నీవు చేసే ప్రార్థన అరణ్యరోదనగా మారుతూ ఉంటుంది. ఒకవేళ ప్రార్థించి ప్రార్థించి నిరీక్షణ కోల్పోయావేమో, ఓర్పు స్థానంలో అసహనం వచ్చి చేరిందేమో, ప్రార్థించడంలో నీ పట్టు సడలిపోయిందేమో. అయితే 100కి 100 పాళ్ళు నీ సమస్యలకు కారణం నీవే. మనం బస్టాండ్లో నిలబడి బస్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఆ బస్ మనకి రాలేదు, కనబడలేదనుకోండి. ఆలస్యమైతే ఏమని ఆలోచిస్తాం? ట్రాఫిక్ జామ్ అయిందేమో అనుకుంటాం. కాస్త ఆలస్యమైనా సరే బస్సు వస్తుంది అనే నిరీక్షణతో మనం ఎదురు చూస్తూ ఉంటాం కదా. మన ప్రార్థనల విషయంలో కూడా అట్లాంటి నిరీక్షణే మనం కలిగి ఉండాలి. అనేక సందర్భాల్లో మన ప్రార్థనలకు సమాధానం రాకుండా మన పాపాలు ట్రాఫిక్ జామ్ లాగా అడ్డుపడి ఆలస్యమయ్యేటట్లుగా చేస్తాయి. అట్లాంటప్పుడు మనలను మనం సరిచేసుకుంటూ ఆయన కృప కొరకు నిరీక్షణతో ఎదురు చూడాలి. ఎందుకంటే నిరీక్షణ మనల్ని ఎప్పుడూ కూడా సిగ్గుపరచదు. శ్రమల యందు మనం ఓర్పు కలిగి ఉండడం నేర్చుకోవాలి. ఎట్లా అంటే, గర్భవతిగా ఉన్న ఒక స్త్రీ తన బిడ్డ కోసం ఎంతో ఓర్పుతో ఆ బిడ్డను పొందుకునే వరకు ఎదురు చూస్తుంది. మధ్యలో పొట్ట కోసి బిడ్డను తీసేద్దాము అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ తను ఒప్పుకోదు. ఎందుకంటే తన బిడ్డకు అన్ని అవయవాలు సరిగ్గా ఏర్పడాలి, తన బిడ్డ ఆరోగ్యవంతంగా ఉండాలి. మనం సంపూర్ణమైన ఆశీర్వాదాలు పొందుకోవాలంటే ఇలా ఓర్పుతో ఎదురు చూడాల్సిందే. శ్రమ ఓర్పును, ఓర్పు నిరీక్షణను, పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయనని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదుము అని రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం. శ్రమయందు అతిశయించు. శ్రమ నీ జీవితానికి మేలే తప్ప కీడెంత మాత్రము కాదండి. దేవుని యొక్క సమరూపంలోకి మనల్ని మార్చేవి శ్రమలే. కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, ఎంతవరకు ఇలా ప్రార్థించాలి అంటే వాక్యంలో ఉంది పట్టుదల కలిగి ప్రార్థించు. ఎంతవరకు చేయాలి అంటే పొందుకునేంతవరకు చేయి. అనేక సందర్భాల్లో మనం పట్టుదలతో ప్రార్థిస్తూ ఉంటాం. మన ప్రార్థనకు దేవుడు సమాధానం సిద్ధపరుస్తున్న సమయంలో మనం విసిగిపోయి మన పట్టు సడలిపోతుంది. అందుకే పొందుకోవలసిన ఆశీర్వాదాలు మనకు దక్కకుండా మన ముందే నిలిచిపోతాయి. నిరీక్షణ కలిగి శ్రమలయందు ఓర్పుతో పట్టుదల కలిగి పొందుకునేంతవరకు ప్రార్థిద్దాం. సందేహించకుండా విశ్వాసంతో ప్రార్థిద్దాం.
ప్రార్థిస్తున్నాం కానీ మనం సంపూర్ణమైన విశ్వాసాన్ని కనబరచలేకపోతున్నాం. కొన్నిసార్లు విశ్వాసం అంట పోస్ట్లో వస్తుంటే సందేహం అంట వాట్సాప్లో వచ్చేస్తుందంట. సందేహమే ముందొచ్చి కూర్చుంటుంది, ఇక విశ్వాసానికి చోటెక్కడిది? వాక్యంలో ఉంది, మీరు సందేహం లేకుండా అడిగితే కొండ కూడా ఎత్తబడి సముద్రంలో పడవేయబడుతుంది అని. కానీ కొండను చూసినా, కొండలాంటి సమస్యలను చూసినా మనకు అట్లా అనిపించదు. కారణం ఏంటంటే వాటినే చూస్తాం కానీ దాన్ని పరిష్కరించగల దేవుని శక్తిని మనం గ్రహించలేకపోతున్నాం. ఆయన శక్తిని మనం చులకన చేస్తున్నాం. ఒకసారి మనం ఆలోచన చేస్తే యెరికో గోడలు ఎంతటి బలమైనవి, ఏ పేకమేడలా కూలిపోలేదా? గొల్యాతు ఎంతటి బలాఢ్యుడు, కుప్పలా కూలిపోలేదా? నీ సమస్య కొండలాంటిదైనా కావచ్చు, పొందుకుంటాను అనే ఆశతో కాకుండా ప్రార్థిస్తున్నప్పుడే పొంది ఉన్నాను అనే విశ్వాసంతో సందేహం లేకుండా ప్రార్థించగలిగితే మన సమస్య మన ముందు మోకరిల్లుతుంది. కానీ ఇట్లాంటి విశ్వాసాన్ని ఆచరణలో పెట్టడం అనేది మాటలో చెప్పినంత సులభమేం కాదండి, చాలా కష్టం. మరి ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే మనం సంపూర్తిగా దేవుని మీద ఆధారపడగలిగినప్పుడే సాధ్యమవుతుంది. సంపూర్తిగా ఆధారపడడం అంటే ఎలా అంటే ఆయన ఎంత శక్తిమంతుడో ముందుగా మనకు అది అర్థం కావాలి. ఇంతటి పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ప్రార్థించినా మనం చూస్తుండగానే కొండెగిరి సముద్రంలో పడిపోతుంది అని అనుకోవద్దు. ఒక చిన్న పాప రోజు స్కూల్కి వెళ్ళాలి అంటే ఒక కొండను దాటి వెళ్లాల్సి వచ్చేది. అది తనకి చాలా కష్టం అనిపించేది. ఆ అమ్మాయి కూడా ఈ రీతిగానే ప్రార్థించింది, ప్రభా ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడాలి అని. కొన్ని రోజులకి అటువైపుగా ONGC వాళ్ళు రోడ్డు వేయాలి అనుకున్నప్పుడు వారికి కొండ అడ్డుగా మారిందంట. దాన్ని చూసి వారు చదును భూమిగా మార్చేశారు. ఆ రీతిగా తన ప్రార్థనకు ప్రతిఫలాన్ని పొందుకుంది ఆ చిన్నపిల్ల. మన సమస్య ఏదైనా సందేహింపక విశ్వాసంతో ప్రార్థించగలిగినట్లయితే తప్పకుండా మనం విజయాన్ని చూస్తాం. ప్రార్థిద్దాం, పొందుకుందాం. అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికి వందనాలు తండ్రి. ఎలా ప్రార్థించాలో మాకు నేర్పిస్తున్నందుకు వందనాలు. అవునయ్యా, అనేక సందర్భాల్లో నిరీక్షణ లేకుండా మేము ప్రార్థిస్తూ ఉంటాం. అనేక సందర్భాల్లో శ్రమలు చూసి పడిపోతూ ఉన్నాం. పట్టుదలతో మేము ప్రార్థించలేకపోతున్నాం. కానీ తండ్రి, పట్టుదలతో ప్రార్థించగలగడం నేర్పించండి. సమస్య తీరే అంతవరకు ప్రార్థించడం నేర్పించండి. సందేహముగా సందేహించకుండా మేము ప్రార్థించగలగటం దేవా మేము నేర్చుకోవడానికి సహాయం చేయండి. అవును తండ్రి, ముందుగానే విశ్వాసం కన్నా ముందు సందేహమే వస్తుంది. నిజమే తండ్రి, అనేక సమస్యల్లో అదే మాకు. అందుకే మేము అన్నింటినీ కూడా జయించలేకపోతున్నాం. దేవా, మీ కృపతో మమ్మల్ని కడిగి నీ రక్తము చేత మమ్మల్ని పరిశుద్ధపరిచి మా మనోనేత్రాలు వెలిగించి మా మనసాక్షిని శుద్ధి చేసి తండ్రి నీకు స్తోత్రాలు. నీ మీద పూర్తిగా ఆదుకుని ఆధారపడే హృదయాన్ని నాకు మాకు అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. దినమంతా కూడా మీ రెక్కల నీడలో మమ్మల్ని కాచి దాచి కాపాడి భద్రపరచండి. మా పనుల్లో, ప్రయాణాల్లో ప్రతి పరిస్థితిలో దేవ మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ప్రతి కుటుంబం కూడా నీ స్వారూప్యంలోకి మారే అంతవరకు దేవా పట్టుదలతో ప్రార్థించగలగడం నేర్పించి తండ్రి మీకు సాక్షులుగా మేము ఈ లోకంలో జీవించినట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.